ఏ దినేష్ అన్న, కే దినేష్.
సందీప్ గారు చూడు సార్. సార్.
అరే వచ్చిందా? Anil Parameshwar, are Parameshwar.
आराम से यार, मैं गिरा तो
ఇంకా నంబర్ జయరామ్. పవన్ కళ్యాణ్. ఇద్దరు.
सामान डालते वहाँ नहीं जमता वो।
लावून लावू शकतो का?
మీరే పెట్టుకోవచ్చు, మీరే పెట్టుకోవచ్చు.
उसका जो जिसके नाम से वो ऑटो है उसका जमा करेगा।
జిల్లా గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి సూచనల మేరకు ఈ my auto my safe ప్రోగ్రాంలో భాగంగా అన్ని ఆటోలు కూడా ఒక 1 మంత్ క్రితము my auto my safe స్వచ్ఛందంగా వాళ్ళంతా ఆటో యూనియన్ తరఫున ఒక 100 ఆటోల వరకు బేలాలో దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ స్టిక్కరింగ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రయాణికుల భద్రత కూడా భద్రత ప్రాధాన్యంగా ఈ స్టిక్కరింగ్ అనేది చేయడం జరిగింది. ఎవరు కూడా ప్రయాణికులు వాళ్ళకు క్యూఆర్ కోడ్ స్కానర్ వాళ్ళకు వాళ్ళు వెనక సీట్లో కూర్చుంటారు, డ్రైవర్ సీట్ వెనకాల ఈ స్టిక్కరింగ్ ఉంటుంది. వాళ్ళు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ట్రేస్ my location అని పెడితే వాళ్ళు ఎక్కడికి గమ్యస్థానాన్ని చేరే వరకు కూడా వాళ్ళు సేఫ్గా ప్రయాణించేది పోలీసు కంట్రోల్ రూమ్కు చేరవేస్తారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కూడా 1 lakh insurance సంవత్సరం పాటు ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఆటో డ్రైవర్స్ దీన్ని యూటిలైజ్ చేసుకోకపోతే కూడా వాళ్ళకి ఇంకా టైం ఉంది. వాళ్ళు ఈ 350 రూపీస్తోని రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకు కూడా ఈ స్టిక్కరింగ్ చేయడం జరుగుతుంది.